సో ఎప్పటికీ ఇందు యాజ్ టుడే ఇందు బర్త్డే అనమాట. కూడా డేటింగ్ లాగకపోతే ఏం కాసింది అన్యాయం అసలు జనాలకి.
నీకు డేట్ వచ్చినా డేటింగ్ ఆపరు
అంతే, నాకు డేట్ రాదు.
బర్త్డేకి ఏదో లంగా గింగా ఫామ్ హౌస్ బుక్ చేసింది, కానీ ఈ ఫామ్ హౌస్ మాత్రం ఒక ఫంక్షన్ హాల్ అయిపోయింది. అడుగుడు మొత్తం బర్త్డేకి ఇంకా పెద్దది బుక్ చేయకపోతే మీ అమ్మ మీద చెట్టు కింద ఉన్న చింతామణి.
ఎలా ఉంది?
ఆ మంచానికి పెద్ద బంగారం ఇంకా మళ్ళీ ఎందుకు గిఫ్ట్?
మళ్ళీ ఇంకే బంగారం కావాలి నీకు?
ఏ
Congratulations, congratulations, congrats congrats.
చీ అనుకుని చీ.
Thank you, thank you.
డోర్లేస్తున్నావు, డోర్లేస్తున్నావు.
కొరియన్ కొరియన్ పిల్లని లవ్ చేస్తే కొరియన్ ఉన్నారా?
ఇట్రా ఇట్రా.
Welcome to Indu birthday.
అరే షాక్ అయ్యారు.
యా.
ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అతుక్కుని
అసలు ఆడవాళ్ళే నమ్మకూడదు కదరా.
అరే అదే రైట్ రా.
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమి.
నిద్రలో ఉరికినావా? అంటే నిద్రలో ఉరికినావా?
ఏంటో ఈ మాయా తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడలే.
Hello guys, welcome back to our channel Mister Alwin official.
Hello guys, welcome back to our channel mister
So guys, so matter ఏంటంటే మనం చాలా రోజుల తర్వాత హైదరాబాద్ వచ్చాం. సో మనవాడికి గోరు ముద్దలతో పాటు ఆ ముద్దలు కూడా పడిపోయినాయి. సో నైట్ నువ్వు మిస్ అయ్యే మావ నిన్న మాత్రం అసలు
revenge.
కదా బాయ్ ఇక.
ఓ రివెంజ్ అంతకన్నా పెద్దగా ఉంటుంది, ఇంత ఉంటే అప్పుడు
పెద్ద ఇంకా పెద్దగా ప్లాన్ చేశాను నేను. ఇక్కడికి ఉంది సుప్రభాతం ఇంకెవరికి చెప్పలేదు.
వస్తుంది.
గాయస్, మీ అందరికీ ఒక సర్ప్రైజ్ విషయం ఏంటంటే, సో చాలా మంది ఆడియన్స్ తెలిసిపోయి ఉంటుంది. సో ఎప్పటికీ ఇందు యాజ్ టుడే ఇందు బర్త్డే అనమాట. గాయస్, ఇవాళ ఏంటంటే మేము ఎవరికి తెలియకుండా మా ముగ్గురు అనుకుని, పాపం దానికి లాస్ట్ టైం కూడా బర్త్డే గ్రాండ్గా చేసుకోలేదు గాయస్ ఇందు. సో ఈ ఇయర్ కూడా దాన్ని మళ్ళీ మాలేసేసుకుంటుంది. సో మేమే అనుకున్నాం, ఇంకా ముందే మేము ప్లాన్ చేసుకుని ఒక మంచి పెద్ద రిసార్ట్ అయితే బుక్ చేసాం గాయస్, ఫామ్ హౌస్.
మొత్తం Alwin గాని క్రెడిట్ ఇచ్చే Alwin గాని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ తీసి ఇచ్చింది. పెద్ద అకౌంట్ అయింది, మీ మంచి పెద్దది మంచిది,
చాలా పెద్దదిగా అవుతుంది
గలీజ్గా.
అని అనిపించాను అనమాట. సో ఎందుకైతే ఏం చెప్పలేదు రితిక్, నువ్వు అసలు ఏమని చెప్పి తీసుకొస్తున్నావు దాన్ని, నాకు అర్థం కావట్లేదు.
నేను ఆల్రెడీ లాంగ్ డ్రైవ్ పోదామని చెప్పి చెప్పిన.
బాయ్ ఈరోజు అట్లా నైట్ మీరు అదే ఏమంటారు డేటింగ్ అనుకుంటారు కదా బర్త్డే రోజు
అందుకనే అది అదే అదే చెప్పి తీసుకొని
గాయస్.
డేటింగ్ అని చెప్పి ఇట్లా
వస్తున్నా
సో ఫ్రెండ్షిప్ వచ్చినా కూడా డేటింగ్ లాగకపోతే ఏం గాయస్, అన్యాయం అసలు జనాలకి.
పోయేద్దాం. నీకు డేట్ వచ్చినా డేటింగ్ ఆపరు.
అంతే.
నాకు డేట్ రాదు. ఆ పిల్లలు అలా ఉందన్నమాట.
వీడు యాక్షన్ కూడా అంటే ఓవర్ యాక్షన్ కూడా వీడు.
ఓవర్ యాక్షన్ చేయాలి కదా, తప్పదు మరి, ఎందుకంటే ఆ మాత్రం.
సరే ఏమి ఈడుగా స్నానమే లేడు వచ్చినప్పటి నుంచి నాతో నా కొడుకుడు. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ దూకేదారా
నిన్న నేను లేకుండా అయితే ఇద్దరు మస్తు ఎంజాయ్ చేసేసారు ఫ్లాట్ లా. అంతే ఉంటుంది బాయ్.
మనమైతే మంచిగా స్విమ్మింగ్ పూల్ ఉంది గాయస్.
చాలా కడుపు ఇప్పుడే వస్తుంది బాయ్.
గాయస్ మీరైతే ఫామ్ హౌస్ చూస్తే పిచ్చ పీక్స్ లో ఉంటుంది అనమాట. దాన్ని ప్రమోట్ చేయట్లేదు, మేమైతే ఫొటోస్ చూసాం, చాలా బాగుంది.
కానీ వీడు ఆ ట్యాబ్లెట్లు వేసి చాలా పెద్ద పొరపాటు చేసాడు, మాటలు వేరే ఉంటుంది బాయ్.
అక్కడికి వెళ్ళాక ఇంకోటి వేస్తాం గాయస్, వీడికి మాత్రం ఏరుకుంటా కూర్చోవాలి, మేము అందరం తాగుతా కూర్చుంటే.
నిజం లిటరల్ చెప్తున్నా, మళ్ళీ రాత్రి పన్నెండు గంటలప్పుడు ఎడిటింగ్ ఉంది బాయ్. ఎడిటింగ్ మానేసి నాకు వాష్రూమ్ నా కడుపు పట్టేసుకుంది, ఎడిటింగ్లు కూడా రాలేవు బాయ్.
కష్టజీవి అట్ట అయిపోద్ది లాస్ట్కి.
పోనీ మనం అయితే ఆడికి తీసుకొని వచ్చేసారు.
సో let's go, మనమైతే వీడియోలో నెక్స్ట్ రిసార్ట్ దగ్గర కలుద్దాం గైస్. ఫైనల్ అయితే నేను రాజేంద్ర అయితే రిసార్ట్కి వచ్చేసాం. సో మన వాళ్ళు కూడా వచ్చేసి చూడండి మా గెటప్ ఎలా ఉంది. మేము నార్మల్గా అసలు చెప్ప పెట్టుకుని తీసుకొచ్చాము.
నిద్రలోంచి తీసుకొచ్చాడు పొద్దు పొద్దున. నేను అవతారం చూడండి.
సో
సో గాయస్ ఇంకోటి మెయిన్ థింగ్ అంటే ఫామ్ హౌస్ గుద్ద వాళ్ళు ఉన్నది మంచిది బుక్ చేసినావు రాయి అమ్మ.
అవురా, నా బర్త్డే కూడా బుక్ చేయలే.
వీని బర్త్డేకి వీని బర్త్డేకి ఏదో లంగా గింగా ఫామ్ హౌస్ బుక్ చేసిన కానీ ఈ ఫామ్ హౌస్ మాత్రం ఒక ఫంక్షన్ హాల్ అయిపోయింది. అడిగుడు మొత్తము చాలా పెద్ద ఫామ్ హౌస్, ఒక యాభై మంది వస్తారు దీనికి.
అరే ఒక్క నిమిషం, పెట్టుకోలేదు మీరు,
ఏంటి వాయిస్ వస్తుంది, ప్రాబ్లం లేదు.
ఉంటే అందులో గట్టిగా వస్తుంది, గట్టిగా వస్తుంది గాయస్.
బట్ గాయస్ సో ఈడు చూసాను గాయస్, షెడ్డి మీద వచ్చాడు.
ఒక ఈ ఓ
షెడ్డి నా కొడుకు
నా బర్త్ ఓ గాయస్ త్వరలో ఇంకో పది రోజుల్లో నా బర్త్డే వస్తున్నది. కరెక్ట్ ఏడు రోజులు ఉండదు కానీ నా బర్త్డే లెవెన్కి. నా బర్త్డేకి ఇంకా పెద్దది బుక్ చేయకపోతే మీ అమ్మ మీద
నీ మీద రాను కూడా రాను, నీ బర్త్డేకి రాను కూడా రాను రా ఫస్ట్.
ఏమి
నా కొడక రెండు రెండు సంవత్సరాలు ఫోన్ కూడా ఎత్తలేదు గాయస్.
అంటే అంటే
ఈడు ఈడు మళ్ళీ నాకు చెప్తున్నాడు.
Guys నన్ను అందరూ అడ్వాన్స్ విష్ చేయండి, అక్టోబర్ లెవెన్ నా birthday.
So guys happy birthday to you.
Thank you. దీనికన్నా పెద్ద బుక్ చేస్తాను నా బర్త్డేకి.
పెద్దది వస్తుంది గాయస్. సో గాయస్ మా పిల్ల బాగా చూడండి ఇక్కడ, ఇలా ఆయనేమో ఇక్కడ, వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు వీళ్ళకి అర్థం కావట్లా.
ఇంకా వస్తున్నారా లేదా రా బయలు?
మేము ముగ్గురమే వచ్చాం గాయస్. ఇంకా రితిక్ ఇందు వాళ్ళు అయ్యా. సో అరే రితిక్ వాళ్ళు ఎక్కడున్నారంట?
వీళ్ళు వచ్చినా ఫోన్ కొడుతున్నా వాళ్ళు.
అయ్యే ఫోన్ చేయ, ఫోన్ చేయి.
సో ఫోన్ చేద్దాం గైస్, వాళ్ళైతే ఇంకా రాలేదు లిటరల్ ఇప్పుడు వరకు.
సో గాయస్ మన ఇందు రితిక్ వస్తున్నారు.
మన వాళ్ళు వస్తే వచ్చేసారు.
ఈ నా బర్త్డేకి మాత్రం ఇయ్యకపోయినావు అనుకో నీ గుద్ద ఆల్గొడతా.
నీకు పెద్ద బొక్క ఇస్తారా? నాకు పెద్ద బొక్క ఇచ్చావుగా నిన్న. గాయస్ అసలు ఆ వీడియోలో మా ఇద్దరం చేసిన దానికి గాయస్ బలి నేను అయ్యాను గాయస్. పార్ట్ వన్ దింగాడు పవన్ అన్న.
నిన్ను కొట్టే తర్వాత నన్ను ఇంటికి
ఏ ఫైనల్లీ ఇందు వాళ్ళతో వచ్చేసారు అనమాట. Happy birthday to you.
Happy birthday good ఎల్గో.
ఎలా ఉంది?
షాప్ అని చెప్తే ఎలాంటి చెప్పులు వేసుకొచ్చాను చూడండి.
నిజంగా ఎందుకు సడన్ సర్ప్రైజ్.
నువ్వు నిన్న అన్నావు కదా ఎవరి కోసం వచ్చారు అంటే రాజు కోసం, అంతేలేరా మన ఫ్రెండ్షిప్ పోయింది అన్నావు కదా, రిసార్ట్ తీసాను నీకోసం.
మరి ఇంటికోసం వచ్చాను ఎందుకు సొల్లు చెప్తున్నావు?
అలా చెప్పకపోతే బాగోదు.
వండు
ఇట్రా ఇట్రా,
నువ్వు నీకు తెలుసా?
ఇంత పెద్ద బాయ్
కాదు, ఈయన నుంచోబెట్టి మాట్లాడిస్తావా లోపల తీసుకోతారా?
ఏ నీకోసం పెద్ద
బాయ్
ఈ చెప్పులు పక్కన పెడదాము.
రిసార్టే.
మన బర్త్డే ఎప్పుడైనా ఇంత పెద్ద ఫామ్ హౌస్ జరుపుకున్నామా బాయ్?
అదే కదా దీని అదృష్టం బాయ్.
అమ్మా ఇది చూడు బాయ్
ఇలా దోస్తు
అదృష్టవంతురాలే
ఫంక్షన్ హాల్ బుక్ చేసింది వీడిగా. ఓ పెద్ద ఫంక్షన్ హాల్ బుక్.
ఏ పనుల పని పెళ్లి కూడా చేసేసుకుంటే అయిపోతుందిగా.
మరి ఇందు గాయస్, ఎందుకంటే ఆ మాత్రం చేయాలి గాయస్, తప్పదు.
ఏ అరే ఈ పండ పని పెళ్లి చేసుకుంటారంట
కాదు, పనుల పని పెళ్లి కూడా చేసేసుకుంటా బాయ్.
తెలియని విషయం ఏంటంటే మొత్తం మౌని మేము కలిసి బట్టలన్నీ ప్యాక్ చేసుకుని తీసుకో అంటే ప్యాక్ చేసా, ఆ కార్ ఇంకా రాలేదు.
ఆల్రెడీ నీ బట్టలన్నీ నేను ప్యాక్ చేసా. నీ బర్త్డే డ్రెస్. సో ఇందు నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది కాబట్టి ఆమె బర్త్డే నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. నచ్చకపోతే నన్ను తిట్టదు. సెలక్షన్ మాత్రం వీంది.
గాయ్.
అది ఏం బాగుంటుందో బాగుంటుందో మాకే తెలీదు.
అవన్నీ కాదు, ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది. అది నా నా ఛానల్లో వస్తుంది. మంచి పెద్ద గిఫ్ట్ ఇస్తున్నా ఎందుకు,
ఎస్, మేము ఇందుకు ఒక సర్ప్రైజ్ ప్లాన్
బాబు
మంచిగా పెద్ద గిఫ్ట్.
చేసా.
నేను ఉందంటే ఇంకా గిఫ్ట్
ఆ మంచి నీకు పెద్ద బంగారం, ఇంకా మళ్ళీ ఎందుకు గిఫ్ట్
మళ్ళీ ఇంకే బంగారం కావాలి నీకు?
అనగా లోపల ఇంకా మస్తు ఉంది, లోపల రిప్స్తారండి ఫామ్.
చాలా పెద్దది ఇందు. నువ్వు నా బర్త్డేకి ఏమి ఇస్తావు?
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. నా బర్త్డే
ఏ
నాకు బట్టలు లేవు.
నా బట్టలు ఇచ్చేస్తాను
బట్టలు వస్తున్నాయి ఆన్ the way.
కాదు, నువ్వు అంటాను బర్త్డేకి ఏమిస్తావు?
ఎవరి బర్త్డే ఎప్పుడు?
అది నా బర్త్డే రాని కూడా రాలేదు పోయిన సంవత్సరం. వచ్చి దోసకాయ కట్టు నీతో.
నాకు చెప్పలేదు, నేను అందుకే రాలేదు.
నీ సంగనం నాకు నీ సంగామ నాకుతుంది.
గాయస్. మొత్తం ఇందు నాగం చేసేద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే
ఎందుకు పరిగెడుతుంది ఇది?
నూకుతున్నాడు బర్త్డే రోజు అట్లా చేసావా?
గాయస్.
నీకు చింత చెట్టు ఉన్నది కదా, చింతకాయలు కాసినాయి.
నాన్న నాకు పుల్లగా తినాలనిపిస్తున్నాయి.
చింత చెట్టు కాస్తాయి చింతకాయలు, చింతకాయలు,
అట్లాగా అట్లాగా అట్లాగా. ఏ చింత చెట్టు కింద ఉన్న చింతామణి
చింతామణి చింతామణి.
అమ్మో
అసలు కాదు, ఇక్కడ చూస్తే ఇలా అవుతుంటే లోపల ఇంకా దూలగా ఉంటుంది అనమాట. రా చూపిస్తా, ఫస్ట్ లోపలికి వెళ్దురా.
గాయస్, ఇది ఇప్పుడే ఫ్రెష్ గా స్టార్ట్ చేసిండు లోపల.
అరే నాకు జలసి ఫీలింగ్ వస్తుంది. నా బర్త్డే రాను కూడా రాలేదు. దాని బర్త్డే ఫామ్ హౌస్ బుక్ చేసిన.
ఏం మనకి ఇక్కడే అయిపోలేదే,
నువ్వు ఆల్రెడీ
అరే
కాదు, యాక్చువల్ ఏంటంటే ఈ మా
మనం ఫ్యూచర్ లో ఇంకా చాలా పార్టీస్
అరే
బర్త్డేకి ఇమ్రాన్ అన్న వచ్చిండు, ఇంకేం
చేసుకోవచ్చు.
యాక్చువల్ మనం ఎందుకు చేస్తాలే ఇడు.
కావాలి చెప్పు.
అరే మనం ఎందుకు చేస్తాడు మన బీదోళ్ళది అలా అంటే వాళ్ళు వాళ్ళు ఒకటే వైజాగ్ వాళ్ళు వైజాగ్ వైజాగ్ వాళ్ళు వైజాగ్ వాళ్ళు ఒకటి కాబట్టి వేసుకుంటారు.
అండ్ మీ అందరు తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ నేను ఈ ఫామ్ హౌస్కి వచ్చేసా. ఎస్,
ఆంధ్ర is Andhra.
నాదాంధ్రనే.
Here there is no Andhra.
మనం మనం ఒకటి, వాళ్ళందరూ ఒకటి.
Rajan,
గాయస్, ఆ ఇక్కడికి వీడియో చాలా లెంత్ అయిపోద్ది కాబట్టి మేము ఇక్కడ నుంచే మాట్లాడేస్తాం.
నానా నా అదే నాకు నానా నాకు పుల్లగా తినాలి.
వీడియో మీరు
చెప్తున్నాను.
congratulations congratulations
ఏ
చీనా
congrats
Thank you thank you.
ఆओ आओ అందరు.
So actual ఏంటంటే నీకు రాగానే నాకు కూడా ఒక విషయం తెలిసింది, కరెంట్ పోయింది, రాత్రి వేస్తారంట వాడు.
అంటే కరెంట్ పోయింది గాయస్, ఏం చేయలేం మరి.
అంటే ఈ మీ అడుగు పెట్టగానే దరిద్రం.
భస్మం.
ఆ,
రా, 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 లోపల చూద్దాం రా.
గాయస్, గాయస్, మన రితిక్ ఎట్లా తెలుసా?
అరే, నువ్వు డోర్ నువ్వు డోర్
ఆ కొరియన్ కొరియన్
డోర్ వేసుకో, నువ్వు డోర్
చింగ్ చాంగ్ చూ.
కొరియన్ పిల్లని లవ్ చేస్తే కొరియన్ లవర్ కింద తయారవుతాడు అనమాట. అవును కదా?
ఆగండి, అట్లా చేస్తారు ఒకరింటికి వచ్చినప్పుడు మీ ఇద్దరు.
ఇల్లు కాదు.
ఎవరు రాళ్ళు గై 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 అని వదులుతారు నన్ను.
ఎక్స్క్యూజ్ మీ,
ఎక్స్క్యూజ్ మీ,
ఉన్నారా?
Welcome to birthday.
అరే షాక్ అయ్యారా?
Yeah.
So guys
చలో రండి.
Indu
అబ్బా, మెత్తగున్నాయి. మెత్తగున్నాయి సోఫాలు.
Always thinking bad minded guys.
నేను లాస్ట్ టైం ఇదంతా తిరిగేసాను, లాస్ట్ టైం వచ్చినప్పుడు.
గైస్ చూసారా?
ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అతుక్కుని బాయ్ నువ్వేమంటే నువ్వు రెండు రోజులు ఉంటే ఆకులో కరివేపాకంట.
నేను అదే కదా ఆలోచిస్తున్నా.
ఏమన్నా బాయ్ నిజం ఏమన్నా రితిక్ ఆకులో కరివేపాకు అంటే రెండు రోజులు ఉంటాడంట.
ఇదేమి గోలరా?
నేను ఎలా
బాయ్స్ అందుకనే పది సార్లు చెప్పిన పది వీడియోలలో కూడా ఎవ్వరు నమ్మకండి, సింగిల్ గా ఉండండి అని చెప్పి.
ఇంటికి వెళ్ళలేదు, బర్త్డే అయ్యాక వెళ్దాం అనుకున్నా. సో అందుకే రెండు రోజులు ఇంటి దగ్గర ఉంటా, తర్వాత నేను వైజాగ్ వెళ్తాగా అన్నా.
నేను చెప్పినా బాయ్, నమ్మొద్దు నమ్మొద్దు మీరు అన్న, నమ్మొద్దు మీరు అన్న.
అరే
అరే అసలు ఆడవాళ్ళే నమ్మకూడదు కదరా.
అరే అదే రైట్ రా.
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమి.
అరే నన్ను కోనే పుచ్చుకుందిరా.
Love bye.
చెప్పునా ఏంటో?
సిగ్గుపడుతున్నాడు.
నైట్ ఏం చేసిన అంటే పడుకున్నాను, ఇట్లా ఇట్లా పడుకున్నా.
Guys,
సో ఫోన్ అంటుపోయింది.
నాకైతే ఏం సంబంధమే లేదు.
ఆ నిద్రలో ఉరికినావా? అంటే నిద్రలో ఉరికినావా?
ఏంటో ఈ మాయా తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడ.
బాయ్ నేనెందుకు కొరుకుతా బాయ్, నాకు అర్థం కాదు.
ఆ, ఫోన్ అంటుకుంది కానీ ఇక్కడ కూడా ఉంది.
గా- సరే గా- గా- కోన్ కారు ఉంది, ఆమె కరెక్ట్ చూడండి.
ఏ నీకు మంచి మొగుడు వస్తాడే.
ఆల్రెడీ మొగుడు ఉన్నాడు, ఆల్రెడీ మొగుడు ఉన్నాడు కదరా.
మన ఇద్దరు చేతులు చూపుదాం రా.
బాయ్ బా- గో గాయ్స్, నిజం నిజం.
చూడండి చూడండి
ఏమో కానీ ఏదో
ఏ
చూడండి
చేసేటట్టే కొడుతురు వీలైతే.
తా?
చూడండి.
ఓ ఏ ఉండు.
సో గాయస్ మన హిందూ బర్త్డేకి అయితే మనం డెకరేషన్ అవన్నీ కూడా ప్లాన్ చేసాం అనమాట. అవన్నీ కూడా ఇంకో వీడియోలో వస్తుంది.
అవును.
ఇందు అఫీషియల్ ఛానల్ వస్తుంది మొత్తం.
అరే
ఇగో వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా, ఇప్పుడే వీడు నోరు ఏం జారేసింది తెలుసా? నీకు మంచి మొగుడు వస్తాడు అంటే రితిక్ మొగుడు కాదు, అంటే ఇంకొకరు ఎవరో ఉన్నారు.
నాకు అదే డౌట్ వస్తుంది.
మంచి మొగుడు వచ్చింది కదా.
మంచి మొగుడు వస్తాడు అన్నాడు కానీ వచ్చిండు అన్నది.
నువ్వు నువ్వు కూడా అన్నామంట కదా మంచి
వచ్చేసింది.
వీనికి అర్థమైపోయింది వీనికి.
మొగుడు వస్తుందని చెప్పి.
అరే బర్త్డే రోజు గొడవలు పెడతావు ఇద్దరికి.
ఆ,
ముయ్.
గాయస్ మొత్తంగా
సూర్య ముచ్చి జంట
ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే బ్రేకప్ అయింది, మళ్ళీ కలిసిపోయాం.
ఇంకోటి గాయస్ నేను ఇంకోటి చెప్తాను, ఒకటి రెండు కాదు, ఇందు బర్త్డేకి చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. మొత్తం ఇందు ఛానల్స్ వస్తాయి. బర్త్డే మేము ఇచ్చే గిఫ్ట్ కానీ వీళ్ళు కానీ మొత్తం మేము ఛానల్ వస్తాయి.
మీరు కూడా ఇస్తున్నారా గిఫ్ట్?
అందరూ ఇస్తున్నారు.
మేము ఇచ్చే ఛానల్ నా ఛానల్ వస్తుంది. ఆయన సెల్ఫిష్నెస్, మా ఛానల్లో పెట్టుకుంటాం, మీ ఛానల్ కూడా.
సో అందరికీ అయితే
నా బర్త్డే అయినా కూడా అన్ని నా బర్త్డే కాబట్టి నా ఛానల్లో కొట్టాను వీడియోస్. మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు?
మా అల్వింది డిలీట్ చేసేయ్,
నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి కొడుతున్నావు.
నేను డిలీట్ చేస్తాను, లేదు.
అల్వింది డిలీట్ చేసేయ్.
ఏ వీళ్ళందరూ ఇట్లనే అరుస్తారు.
వద్దు. సో నాకు ఇట్లాంటి ఏమి ఉండదు.
వీడియో కట్ చేయి,
నా నా బర్త్డే అయినా సరే అందరూ అందరం కలిసి వర్క్ చేస్తున్నాం కదా, అందరు ఛానల్లో పడాలి.
సో ఇలాంటి సర్ప్రైజ్ వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే
సో గాయస్ అవన్నీ కాదు, ఇంకా సర్ప్రైజ్ వీడియోలు వస్తాయి, ఇంకా ముందు ముందు వీడియోలు వస్తాయి. ఫస్ట్ ఈ ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టుకో.
గట్టి కొట్టండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా డబల్ డబల్ మీనింగ్ మీనింగ్ వస్తాయి.
గంట కొడితే రాజాంతి గంట కొట్టండి, రాజాంతి గంట.
Subscribe subscribe to Alwin official.
subscribe to official.